అనంతపురం జిల్లా కేంద్రంలో సమాచార హక్కు చైతన్య వేదికను ఏర్పాటు చేశాం. రాష్ట్ర ప్రెసిడెంట్ రాయల్ కొండయ్య. అనంతపురం జిల్లా కేంద్రంలో సమాచార హక్కు చైతన్య వేదికను రాష్ట్ర president Rayal Kondaiah, general secretary AV Prasad, Sai Varaprasad, Gurappa తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాయల్ కొండయ్య తదితరులు మీడియాతో మాట్లాడుతూ అనంతపురం జిల్లా కేంద్రంలో సమాచార హక్కు చైతన్య వేదికను ఏర్పాటు చేసి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగిందని, రానున్న రోజుల్లో సమాచార హక్కు వేదిక ప్రజల చైతన్యం కోసం, పారదర్శ పాలన కోసం తాము ఈ కమిటీలను ఏర్పాటు చేసుకుని ప్రజలకు మరింత చేరువగా వెళ్లాలని, అదేవిధంగా సమాచార హక్కు గురించి ప్రజలకు వివరించి ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని, అదేవిధంగా ఏ ఒక్క అధికారిని తాము బెదిరించబోమని, కేవలం ప్రజా చైతన్యం కోసం, పారదర్శ పాలన కోసమే సమాచార హక్కు చైతన్య వేదికను నూతనంగా అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసి రాష్ట్ర కమిటీలు, అనంతపురం జిల్లా ఇతర జిల్లాలకు సంబంధించిన కమిటీలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామని రాయల్ కొండయ్య, ప్రసాద్, సాయి వరప్రసాద్, గురప్ప తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయల్ కొండయ్య, ప్రసాద్, సాయి వరప్రసాద్, గురప్ప, పోతులయ్య, సురేందర్ రెడ్డి, శ్రీరాములు, చౌడేశ్వరి, బాలకృష్ణ, శ్రీనివాస్ గౌడ్, నాగరత్నమ్మ, నరసింహులు, చలపతి, నల్లప్ప, సత్యనారాయణ, భాస్కర్, మనోహర్, రాము, తిరుపాల్, చంద్రమహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా రండి.
నా పేరు ప్రసాద్. సమాచార హక్కు చైతన్య వేదిక నూతనంగా స్థాపించుకున్నాము. ఈ సందర్భంగా ఈ నూతన కమిటీల్లో రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకున్నట్టుకై ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మేము ఈ సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ప్రజలకు, అటు నుంచి అధికారులకు అందరికీ కూడా మేము అధికారులకు విన్నవించేది ఏమంటే పారదర్శకంగా, జవాబుదారీతనంగా అధికారులు నడుచుకోవాలని, అదేవిధంగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమాచారం అడిగిన వ్యక్తి ప్రతి ఒక్కరికి సమాచారాన్ని అందించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏర్పాటు చేసుకొని చూపిస్తున్నాము కూడా దాన్ని అందరి సహకారంతో. ఈరోజు మంచి మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, కొన్ని స్వచ్ఛంద సంస్థలు NHRC నుంచి మన రమణ గారు కానీ, తర్వాత వినియోగదారుల ఫోరం నుంచి కొంతమంది కానీ, అలాగే లాయరు ఆయన సురేందర్ రెడ్డి గారు కానీ, ఇలాంటి వాళ్ళు మాకు ఈరోజు పరిచయం కావడం, మేము కూడా మా సహకారం అందిస్తాం. మీరు ప్రజల్లోకి దీన్ని బలంగా తీసుకుపోండి. ఏదైతే ఈ ప్రజలకు చైతన్యం చేసి మనము అధికారుల్ని కొంచెం నిద్రలేపి మనం ఏదైతే మన ఉద్దేశం ఉందో దాన్ని తీసుకెళ్దాం, ప్రజలకు కొంత ఉపయోగపడదాం, మనకంటూ ఒక ప్రత్యేకత నిరూపించుకుందామనే ఉద్దేశంతో ఈరోజు ఈ చైతన్య వేదికని మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజే మేము రాష్ట్ర కమిటీలు మరియు జిల్లా కమిటీలు, అవసరమైతే మన నగర కమిటీ కూడా ఈరోజే వేయదలుచుకున్నాం. దీని తర్వాత మీడియాకి ఈ వివరాలన్నీ మళ్ళీ త్వరలో తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. మా నినాదం కూడా ప్రజా చైతన్యం కోసం, పారదర్శక పాలన కోసం అనేది మా నినాదం. అలాగే అధికారులను బెదిరించొద్దు, అధికారులకు భయపడొద్దు అనేది కూడా మా నినాదం. అధికారులను ఎవరు భయపడించము, అధికారులతో కూడా మేము భయపడము. కాబట్టి అధికారులు కూడా మేము ఈరోజు ఈ మీ మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఇన్ని రోజులు ఏదైనా ఉందో, మీరు ఏం చేశారో, మీ వృత్తిరీత్యా మీరు ఏం చేశారో మాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచన్నా కొంచెం ప్రజలకు దగ్గర కావాలనే ఉద్దేశంతో ఇలాంటి బలమైన సంస్థలు కూడా కొన్ని ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీకు కూడా కొంచెం ఒత్తిడి ఏర్పడవచ్చు. ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇలాంటి సంస్థలు కొంచెం ముందుకు వస్తున్నాయి. సోషల్ మీడియా ఏదైతే ఇంప్రూవ్ అయిన తర్వాత ఇలాంటి సంస్థలు కూడా కొంచెం ముందుకు వచ్చి పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు అధికారులు కూడా జాగ్రత్తగా వర్క్ చేయమని, మీరు కూడా పారదర్శక పాలన అందించమని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఈ కమిటీలో వాళ్ళ సహకారం అందిస్తామని ముందుకు వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ గౌడ్. ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఈ కమిటీ సమావేశం జరగడం జరిగింది. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలా, అధికారుల్లో అలసత్వం పోగొట్టేసేసి వాళ్ళు ఒక జవాబుతరం తీసుకురావాలని చెప్పేసి ఒకే ఒక సంకల్పంతో, ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ అవుతూ ఉంది. దీంట్లో కొండయ్య పిలుపు మేరకు కొంతమంది రిటైర్డ్ ఆఫీసర్స్ కానీ, కొంతమంది యువకులు కానీ ఆకర్షితులై ప్రతి ఒక్కరూ మీతో కలిసి పనిచేస్తామనే ఒకే ఒక దృఢ సంకల్పంతో మాతో కలిసి పనిచేయడానికి వస్తున్నారు. ఇది మంచి పరిణామము. సమాజ హితం కోసం చేసే ఈ పనికి ప్రతి ఒక్కరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం. అలాగే ఆఫీసర్స్ను కూడా మేము బెదిరించడానికో, లేదంటే ఇంకో విషయంకో, లేదంటే బ్లాక్మెయిల్ చేయడానికో ఉద్దేశించి చేసే కార్యక్రమం అయితే కాదు ఇది. వాళ్ళలో అలసత్వం పోగొట్టేసేసి వాళ్ళ జవాబుదారాన్ని గుర్తు చేయడం కోసమే ఈ సమాచార హక్కు చట్టం, సమాచార చైతన్య వేదిక ఏర్పడడం జరగడం జరిగింది. కాబట్టి దీంట్లో మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మా ఉద్దేశాలని ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మేము కూడా పాలు పంచుకొని ప్రతి ఒక్కరిలోనూ జవాబుతరం.
నా పేరు సాయి వరప్రసాద్.
ప్రశ్నిద్దాం, ప్రగతిని సాధిద్దాం అనే నినాదంతో కూడా ప్రజల్లో అందరికీ ప్రశ్నించే తత్వం మనము మర్చిపోయారు అందరూ. అది నేర్పించి గుర్తు చేసి ప్రగతి పథంలో అందరూ కూడా కలిసి ముందుకెళ్ళాలనే ఒక సానుకూల దృక్పథంతో మంచి సంస్థలో కలిసి పనిచేస్తున్నాము. ప్రజలకు కూడా సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాము. ముఖ్యంగా మారాల్సింది ప్రజలే, అధికారులు కాదు. అధికారులు మార్పు చేయాలన్నా, మంచిగా తయారు చేయాలన్నా, చెడుగా తయారు చేయాలన్నా కూడా దాంట్లో ప్రజల పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రజలు ఎప్పుడైతే అవకాశవాదతత్వం మానుకొని, సొంత పనులు మానుకొని కొంత పొరుగు వాళ్ళకి కొంచెం సహాయం చేసే దిశగా ఎప్పుడైతే వస్తామో అప్పుడు సమాజం ఆటోమేటిక్గా మార్పు చెందుతుంది. ఆ సమాజంలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలోనే మా సంస్థ ముందుంది, ప్రజల వద్దకు చేరువలు అవుతున్నదని మీ దృష్ట్యా, మీడియా దృష్ట్యా మేము అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. నమస్తే.